1995 నుంచి చూసుకుంటే 7 సార్లు, ఇప్పటికీ 30 సంవత్సరాలు కంప్లీట్ అయినట్టుగా కూడా మనకి వర్లరామయ్య గారు అధికారికంగా చెప్పారు. సో 40 సంవత్సరాలకి సంబంధించి కూడా ప్రణాళిక రూపొందిస్తున్నాం, రకరకాల తీర్మానాలు చేశారు, హామీలు ఇచ్చారు. అదేవిధంగా ఈ కోవట్ల గురించి మాట్లాడారు. చంద్రబాబు గారి వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు? గత ప్రభుత్వం రాయలసీమకి ద్రోహం చేసింది, కానీ మేము రాయలసీమని రతనాలసీమగా మారుస్తామని చెప్తున్నారు చంద్రబాబు. మీ కామెంట్ ఏంటి?
ముందుగా చందు గారు, మీకు Prime9 యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాదయాత్ర వెంకటరెడ్డి గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, బండారు వంశీకృష్ణకి, వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. ముందుగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా వారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మార్చి 29, 1982 అంటే 43 సంవత్సరాల 61 రోజులు అవుతుంది ఈ తెలుగుదేశం పార్టీని ప్రారంభించి. ఆయన ఆ రోజు విత్తనాలు వేశారు. ఈరోజు వటవృక్షాలై ఎందరికో నీడనిస్తూ ఎందరికో రాజకీయ భవిష్యత్తును ఏర్పాటు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అలాగే భారతదేశంలో సంస్కరణలకి, సంక్షేమ పథకాలకి ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు గారు. సంక్షేమ పథకాలతో పాటు నిరుపేదలను దృష్టిలో పెట్టుకుని ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాల గురించి చెప్పాను నేను. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఆ రోజు రావడం కూడా జరిగింది. దాన్ని అమలు చేసి చూయించారు కూడా. అలాగే ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు, అది కూడా కల్పించింది కూడా అన్న నందమూరి తారక రామారావు గారు. ఇది మర్చిపోవద్దు. ఇక్కడ 1983 ఎన్నికల్లో 9 నెలల కాలంలోనే 202 స్థానాలతోటి విజయదుందుబి మోగించినటువంటి పార్టీ, చరిత్రను తిరగరాసినటువంటి పార్టీ, ప్రపంచ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఏర్పడిన తర్వాత సంవత్సరంలోపు అధికారంలోకి వచ్చిన పార్టీ అంటూ ఏదీ లేదు. ఆ ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి మాత్రమే సొంతం. ఇది కూడా మర్చిపోవద్దు. 1985లో 202 స్థానాలతోటి ఎంతటి విజయం సాధించిందో మనం చెప్పుకోవాల్సిన పని లేదు. మరి ఆ తర్వాత 1989లో ఓడిపోయిన కారణాలు కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. కులాలను రెచ్చగొట్టి ఒక విషయాన్ని పదే పదే ప్రజలను నమ్మించాలనే కార్యక్రమంలో భాగంగా 1989లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ హత్యకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తానే ఉన్నాయి. భవిష్యత్తులో మిగిలిన విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇక 1994లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనానికి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు ఆనాటి Congress పార్టీకి. అది ఒకటి గమనించుకోవాలి. 226 స్థానాలు వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి ఒక్కదానికి. మరి ఆనాటి మిత్రపక్షాలైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి ఇద్దరికి కూడా 34 స్థానాలు రావడం కూడా జరిగింది. మరి ఆ స్థానాలు కూడా తెచ్చుకోలేక సతికిలబడిపోయి ప్రతిపక్ష స్థానం కూడా రాని పార్టీ Congress పార్టీ. మళ్ళీ ఈరోజు చూసుకుంటా ఉంటే 2024లో ప్రతిపక్ష స్థానానికి కూడా రాకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా రావడం కూడా జరిగింది. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు ప్రారంభించిన సందర్భం, మరి ఆ ముహూర్త బలం ఏంటో కానీ ఆయన ఈరోజు ఈ నేను చెప్పినటువంటి 1989 నుంచి 94, 2004 నుంచి 2014, 2019 నుంచి 2024, ఈ 4 పర్యాయాలు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం లేని సందర్భంగా ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, ఏ విధంగా దోపిడీకి గురైంది, ఏ విధంగా ఈరోజు పక్క రాష్ట్రాల ముందు తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, యువత పరిస్థితి ఏంటి ఒక్కసారి గనక గమనం చేసుకుంటే, ఎందుకంటే ఇవన్నీ మీరు చెప్పిన అంశానికి కాకుండా ఎందుకు చెప్తున్నాను అంటే అన్న నందమూరి తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా ఆయన స్మరించుకోవాల్సిన బాధ్యత తెలుగు వారికి ఉంది. ఎందుకంటే తెలుగు వారి ఆత్మ గౌరవ నినాదంతో ప్రారంభించబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఢిల్లీ నాయకుల ముందు వాళ్ళ కాళ్ళ దగ్గర మోకరిల్లుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క దౌర్భాగ్య స్థితిని ఆ నాయకులు కల్పించిన విధానానికి కడుపు మండి తెలుగువారి ఆత్మగౌరవ నినాదంతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీని ప్రారంభించడం కూడా జరిగింది.
Right.
దాన్ని చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో రెండే రెండు విషయాల గురించి మనం మాట్లాడుకోవాలి. పార్టీల వల్ల ప్రజలకి మేలు జరిగిందా, నాయకులకు మేలు జరుగుతుందా? ఇది గనక మనం చూసుకుంటా ఉంటే నేను చెప్పినటువంటి 1989 నుంచి 94 వరకు కావచ్చు, 2004 నుంచి 2014 కావచ్చు, 2019 నుంచి 2024 వరకు కావచ్చు, కార్యకర్తలకి నాయకులకి మేలు చేసుకున్నారే తప్ప ప్రజలకి ఏం చేశారని చెప్పి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ప్రగతిని ఆపేశారు, ప్రగతి నిరోధకులుగా మిగిలారు, అసాంఘిక శక్తుల్ని రాజకీయాల్లో తీసుకొచ్చేసి పెద్దపీట వేశారు. ఇది గమనించుకోవాలి. దీనికి 2004 పునాది పడిందని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పగలను, నిస్సందేహంగా చెప్పగలను. ఎందుకంటే అప్పటి వరకు జరిగిన రాజకీయం వేరు.